Welcome to P N V news. ముగిసిన జిఎన్ఆర్ సోషల్ సర్వీస్ ట్రస్ట్ వాలీబాల్ పోటీలు. వాలీబాల్ పోటీల్లో విన్నర్స్ గా తమిళనాడుకు చెందిన డేంజర్ బాయ్స్, రన్నర్స్ గా P R K friends, third place Srikalahasti. Venkatagiri పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో గత రెండు రోజులుగా జరిగిన జిఎన్ఆర్ సోషల్ సర్వీస్ ట్రస్ట్ అధినేత గంగోడు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో శ్రీ కోదండ రామయ్య మెమోరియల్ వాలీబాల్ పోటీలు నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ పోటీల్లో మూడు రాష్ట్రాల నుంచి క్రీడాకారులు పాల్గొని హోరాహోరీగా వాలీబాల్ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలను రాష్ట్ర శాప్ చైర్మన్ రవినాయుడు ప్రారంభించిన విషయం కూడా తెలిసిందే. ఆదివారం రాత్రి పదకొండు గంటల వరకు సాగిన ఈ టోర్నమెంట్లో విజేతగా తమిళనాడుకు చెందిన డేంజర్ బాయ్స్ గెలవగా, రన్నర్స్గా పీఆర్కే ఫ్రెండ్స్ సెకండ్ ప్లేస్లో నిలిచారు. థర్డ్ ప్లేస్ శ్రీకాళహస్తి టీం కైవసం చేసుకున్నారు. ఇందులో మొదటి బహుమతి యాభై వేలు, రెండవ బహుమతి ఇరవై ఐదు వేలు, మూడవ బహుమతి పదివేలు, నాలుగవ బహుమతి ఆరు వేలు లెక్కన గెలుపొందిన టీంలకు ట్రస్ట్ అధినేత గంగోడు నాగేశ్వరరావు అతిథుల చేతుల మీదుగా అందజేశారు. రెండు రోజుల పాటు వరకు సాగిన ఇవాళ పోటీలను పట్టణ యువత ఆసక్తిగా తిలకించారు. ఈ పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ట్రస్ట్ అధినేత గంగోలి నాగేశ్వరరావు వాలీబాల్ నెట్ను అందజేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు సహకరించిన యువసేన టీంకు, పోలీసులకు, స్నేహితులకు, మున్సిపల్ అధికారులకు, సిబ్బందికి, కళాశాల ప్రిన్సిపల్కు, సిబ్బందికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ గంగాధర్, మాజీ ఏఎంసీ చైర్మన్ పూలకొల్లు రాజేశ్వరరావు, రూరల్ అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, మాజీ పట్టణ అధ్యక్షుడు ఆనంద్, జనసేన నాయకులు అనిల్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
Good place, good place నిర్వహిస్తా ఉన్నారు. వారికి అందరికి కూడా ప్రత్యేకంగా ప్రత్యక్షంగా.
మిగతాదంతా same to same. Congratulation Chandu team. Thank you Ravi.
క్రీడాకారుల కంటే క్రీడాభిమానులకు ఎక్కువ టెన్షన్ ఉంది, నాకు కూడా ఉంది. అందరికీ కూడా ప్రత్యేక యూత్ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. తమ ఆట తీరుతోని అందరి చూపులు.
Point goes to Danger Boys.
గారు ఫస్ట్ ప్రైజ్ యాభై వేలు, second prize twenty five thousand, అదేవిధంగా థర్డ్ ప్రైజ్ కూడా టెన్ థౌజండ్, ఫోర్త్ ప్రైజ్ కూడా ఫైవ్ థౌజండ్. మెట్రోపాలిస్ సిటీలో విధంగా జరుగుతూ ఉందనే పేరు ప్రఖ్యాతులు తీసుకురావాల్సిందిగా మన ప్లేయర్స్ కూడా కోరుకుంటున్నాం. ప్లేయర్స్ ఒకరికొకరికి అనుసంధానం చేసుకుంటూ మీరు వెంకటగిరిలో జరిగే అద్భుత
Good shot Kamlesh. కోసం టీమ్ కి Good drop.
అబ్బా, సూపర్ సూపర్, ఆహా,
Oh, good.
good shot, good shot. Danger boys అద్భుతమైనటువంటి ప్రదర్శన
కు వా అంటే వాసు, కు అంటే nineteen points danger boys. P K R అంటే ప్రతాప్, కిరణ్ అండ్ రాకేష్. వాసు టీం చేతిలో పీకేఆర్ టీం ఓడిపోతుంది. కమాన్ కమలేష్ ఆడాలి. Point point goes to David friends. గట్టిగా కంబ్యాక్ ఇవ్వాలి.
ఆస్వాదిస్తా ఉన్నారు.
నేను అనౌన్స్ చేస్తాను, మరి ఆ టైంలో మీరు షార్ట్స్ కానీ క్రాకర్స్ కానీ కాల్చండి. నేను అనౌన్స్ చేస్తాను, అప్పుడు పెట్టండి. ఈలోపు
సురేష్ ఎక్కడున్నా? టైము టైం స్టాంప్ మీద తీయమ్మా, ముందుకు రా, నేను ఉండాలా. నాలుగు ఫోటోలు, ఒక వీడియో, నాలుగు ఫోటోలు. పుర ప్రముఖులందరూ కూడా మ్యాచ్ ని వీక్షిస్తా ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమాన్ని
మ్యాచ్ పై బయట రా.
తీర్చిదిద్దినటువంటి టోర్నమెంట్ గత పది సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి జిఎన్ఆర్ సంస్థ అధినేత, ఎంతో మంది క్రీడాకారుల్ని ఉండండి సార్ మీరు.
Good shot, point goes to match won by Danger Boys. Congratulations, Danger Boys. Congratulations. Prize distribution ఉంటుంది మరో కొద్ది నిమిషాల్లో.
చాలా బాగా ఆడారు సరదాగా.
Thank you, thank you.
అయిపోయింది అయిపోయింది. అడుగురు కలిపి.